మరి Janasena నుంచి నేను దాదాపు పదహారు సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేసి రెండు వేల ఏడులో నా ప్రస్థానం ప్రజారాజ్యం పార్టీకి ముందే రెండు వేల ఏడులో ముఖ్యంగా ఆ రోజున పార్టీ ప్రారంభించాలా లేదా, ప్రారంభిస్తే దానికి సరైనటువంటి గుర్తింపు ఉంటుందా, ప్రజాస్పందన ఉంటుందా అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజున తోటల్లోనూ కానీ లేకపోతే చాలా చాలా చిన్న మరి కళ్యాణ మండపాల్లో కూడా సమావేశాలు నిర్వహించి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఆ తర్వాత వచ్చినటువంటి Janasena పార్టీలో నేను ముఖ్యంగా పనిచేయడం అనేది జరిగింది. రెండు వేల తొమ్మిదిలో మరి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు కూడా కాంగ్రెస్లో నేను జాయిన్ అవ్వకుండా ఆ నాలుగు సంవత్సరాలు కూడా నేను రాజకీయాలకు దూరంగా ఉండి మళ్ళా Janasena ప్రారంభించినటువంటి Pawan Kalyan గారి ద్వారా నేను మళ్ళా Janasena లో జాయిన్ అవ్వడం జరిగింది. దాదాపు ఈ పదిహేను పదహారు సంవత్సరాల్లో మరి అటు ప్రజారాజ్యానికి కానీ ఇటు ఉన్నటువంటి Janasena కు కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా అంతా, అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా తిరిగి Janasena ను బలోపేతం చేయాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఏ రోజున కూడా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఎక్కడా కూడా నేను వారు నాకు సీటు ఇవ్వకపోయినప్పటికీ కూడా ఎక్కడ ఏ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా మరి పోటీ చేయనని చెప్పకపోయినప్పటికీ కూడా అకుంఠిత దీక్షతోటి అదేవిధంగా సదా సేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆ కుటుంబంతో ఉండి ఈ రోజున Janasena నుంచి బయటికి వచ్చాను అంటే ముఖ్యమైనటువంటి కారణం సరైనటువంటి ఆదరణ లేకపోవడం వల్ల. దాదాపు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడులో నేను బయటకు రావడం నాకు జరిగింది సెప్టెంబర్లో. రెండు వేల ఇరవైలో రాజానగరం ఇన్ఛార్జిగా నాకు బాధ్యతలు అప్పచెప్పినప్పటి నుంచి కూడా చిత్తశుద్ధితోటి ఏ విధమైనటువంటి మచ్చ లేకుండా ఆ మూడు సంవత్సరాలు దగ్గర దాదాపు నేను కృషి ఎంతో చేశారు. అక్కడ రాజానగరం నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి పోటీ చేసినటువంటి అభ్యర్థి మరి స్తబ్దతగా ఉండిపోయి ఆయన ఏ విధమైన కార్యక్రమాల్లో పాల్గొననప్పుడు నేను అక్కడికి ఇన్ఛార్జిగా తీసుకుని ఇక్కడికి రావడం అన్నది కూడా జరిగింది. ఈ మూడు సంవత్సరాల్లోనూ కూడా Janasena ని అన్ని గ్రామాల్లోనూ బలో బలోపేతం చేసిన సందర్భంలో మరి ఒకసారిగా నాకు తెలియకుండా ఈ పదహారు సంవత్సరాలు నేను పనిచేసినప్పటికీ కూడా వారు నన్ను అది గుర్తించకుండా అర్థవంతంగా నన్ను బాధ్యతల నుంచి తప్పించడం, ఇన్ఛార్జి బాధ్యతల నుంచి, అది కూడా నేను సోషల్ మీడియాలో చూసుకునేంత వరకు కూడా నాకు అర్థం కాలేదు నేను నన్ను తప్పించారు అన్నటువంటి విషయం. అదేవిధంగా పోనీ తప్పించారు, సరైనటువంటి వ్యక్తికి ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనతో వాళ్ళు చేసినటువంటి పని అని అనుకున్నాం. కానీ దాదాపు ఆ తర్వాత మూడు నెలల కాలం వరకు కూడా మరి ఆ అధ్యక్షుడి యొక్క మరి అపాయింట్మెంట్ కోసం నేను వేచి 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 సెప్టెంబర్ ముప్పై తారీఖున నేను నా పదవికి రాజీనామా చేయడం అలా జరిగింది. అదేవిధంగా మరి సెప్టెంబర్ అక్టోబర్ ఎనిమిదవ తారీఖున నేను ప్రెస్ మీట్ పెట్టి నా యొక్క రాజీనామాని వారికి సమర్పించడం అన్నది కూడా జరిగింది. Janasena లో మనం పనిచేసేటటువంటి వ్యక్తులకి ఏమాత్రం గుర్తింపు ఉండదనడానికి ఇది ఒక తార్కాణం. పదహారు సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికీ కూడా అదే సామాజిక వర్గాన్ని ఏ సామాజిక వర్గానికి అధ్యక్షుడు చెందాడో ఆ సామాజిక వర్గాన్ని కనీసపు మర్యాద కూడా ఇవ్వనటువంటి సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రోజున మరి వివి లక్ష్మీనారాయణ గారు Janasena లో ఉన్నప్పుడు Janasena లో కూడా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరిగి Janasena బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వ్యక్తి బయటకు వెళ్ళిపోయాడు. అదేవిధంగా మారిశెట్టి రాఘవయ్య గారు Janasena యొక్క పార్టీ ప్రారంభం నుంచి కూడా ఆయన కోశాధికారిగా ఆ పార్టీకి ఉండి అక్కడ ఢిల్లీలో ఈ పార్టీని రిజిస్టర్ చేయడానికి సంబంధించిన వ్యవహారాలను చూసి ఎంతో అకుంఠిత దీక్షతో ఆయన Janasena లో పనిచేస్తే ఆయన పంపించడం జరిగింది. అలాగే మరి అద్దెపల్లి శ్రీధర్ గారు కానీ, చింతపల్లి పార్థసారథి గారు కానీ, పులి శేఖర్ గారు కానీ, అదేవిధంగా అనేక మంది ఈ రోజున దాదాపు పదిహేను పదహారు మంది ఈ రోజున పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారంటే అక్కడ ఈ సామాజిక వర్గానికి ఏమాత్రం గౌరవం దొరుకుతుందా అన్నది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఉంది. ఎవరైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఒక్కరే ఈ రోజున మనం చెప్పుకోదగ్గటువంటి నాయకులు ఎవరైనా Janasena లో ఉన్నారు అని మనం చెప్పుకుంటే ఒక్కరు కూడా లేరు. ఆయనతో వచ్చినటువంటి నిజానికి జయలలిత గారి దగ్గర, మేడం దగ్గర చీఫ్ సెక్రటరీగా చేసి కేవలం Janasena మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ, Pawan Kalyan గారి మీద ఉన్న అభిమానంతో కానీ రామ్మోహన్ రావు గారు ఇక్కడికి వచ్చి Janasena లో జాయిన్ అయితే ఆయన కూడా అదే విధంగా పొమ్మనలేక పొగబెట్టినట్టు ఆయన కూడా పంపించినట్టు జరిగింది. దాదాపు పదిహేను పదహారు మంది ఆయన ఆ సామాజిక వర్గానికి చెందింది చెందినటువంటి వ్యక్తుల్ని బయటికి పంపించడం జరిగింది. మరి ఎందుకు జరుగుతుంది అన్నది కూడా మీరు ఆలోచించవలసినటువంటి విషయం. ఇది ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు ఆ సామాజిక వర్గంలోనే ఈయన ఎందుకు ఆయన అలా బయటికి పంపించడం అన్నది కూడా జరుగుతుంది అని ఆలోచిస్తున్నాం మనం అందరం కూడా. అది మీకు కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ చెప్తున్నాను. పెద్దన్న పాత్ర పోషిద్దామని చెప్పాడు ఆయన. పెద్దన్న పాత్ర పోషించినప్పుడు పెద్దన్న పాత్ర ఎక్కడుంది అసలు? ఏ విధంగా ఉంది ఇక్కడ? మరి Janasena ఈ రోజున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది. పొత్తు పెట్టుకుని కేవలం ఆ సామాజిక వర్గంలో వాళ్ళందరినీ దూరం చేసి.